ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సార్, ప్రపంచవ్యాప్తంగా kalki మేనియా నడుస్తున్న పరిస్థితి, ఆ, గురువారము kalki సినిమా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఎట్లా ఉండే అవకాశం ఉంది ఆ, సినిమా? అదేవిధంగా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లు ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు ఆ సినిమా ఎక్స్పెక్టేషన్ బ్రహ్మాండంగా ఓ బాగా ఎక్స్పెక్ట్, ఎందుకంటే నాలుగేళ్లుగా దాని మీద రకరకాల కథలు, రకరకాల ప్లస్ ఆర్టిస్టులు పెద్ద పెద్ద కాస్టింగ్ ఉన్నారు. amithabh bachhan లాంటోడు అశ్వత్థామ వేషం వేస్తున్నాడు, కమల్ హాసన్ kalki వేషం వేస్తున్నాడు, సో పడుకొని బాగా సి పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు. సో దాన్ని బట్టి ఒక పాన్ ఇండియా సినిమాగా ఇంటర్నేషనల్ దీనిగా ప్లస్ prabhas ఇంటర్నేషనల్ హీరో అయ్యాడు కాబట్టి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ. ప్లస్ ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారని బాగా ప్రాపగండ అవుతుంది. సో అది దాని మీద ఎక్స్పెక్టేషన్ బీభత్సంగా ఉంది. అలాగే వాళ్ళు రిలీజ్ చేసిన పాయింట్స్ కూడా, ఆ క్యారెక్టర్ ఒక చిన్న క్యారెక్టర్, బుజ్జి క్యారెక్టరు, ఆ బొమ్మ, ఆ క్యారెక్టరు, తర్వాత కారు ఒకటి, ఒక ఫ్యాంటసీ పాయింట్స్ దాంట్లో ఇవన్నీ కలిపి దాని మీద ఒక ఎక్స్పెక్టేషన్ పెంచుతుంది. ఈ బాగుండాలని కోరుకుంటాం డెఫినెట్గా. ఎందుకు బాగుండాలని కోరుకుంటే అంత ఖర్చు పెట్టింది ఏదో దెబ్బతింటే ఇండస్ట్రీ పెద్ద షాక్ అవుతుంది. కనుక కాకుండా బాగుండాలని కోరుకుంటాం. ఆ ఫ్యాంటసీ, ఆ చిట్టి క్యారెక్టర్ ఉంది కదా, దాన్ని బొమ్మను చేసినట్టున్నారు. రోబోలో చిట్టి క్యారెక్టర్ ఉంది కదా రజనీకాంత్ చేసింది. సో దానికి మనిషి జీవం ఇచ్చి మనిషి రూపం చేసి చేశారు, ఇక్కడ బొమ్మను చేశారు. సో కొంచెం సిమిలారిటీ కనబడుతుంది, బట్ సిమిలారిటీ ఉందా లేదా అనేది సిమిలారిటీ కనబడుతుంది. అది నడిపిస్తుంది. అక్కడ చిట్టి ఎలా నడిపించాడు, ఇక్కడ ఆ బొమ్మ నడిపించడం కనబడుతుంది ట్రయల్స్లో చూసేవాడు. సో అది ఎంతవరకు పండింది, ఎంతవరకు అక్కడ రజనీకాంత్ ఆ దాంట్లో రోబో పాత్రలో ఉండటంలో అది రజనీకాంత్ చేయటంలో ఒక వింతగానో ఎక్స్పెక్టేషన్ బాగా పండింది. మరి ఇక్కడ ఒక బొమ్మను పెట్టి, చిన్న బొమ్మను పెట్టి దాన్ని వాయిస్ తోటి నడిపిస్తున్నారు. అది ఎంత బాగా నడిచింది ఎంత చూడాలి. అలా కారు దాని మీద అది ఏడు కోట్లు పెట్టి ఆ కారు, ఆ చిన్న కారు చూసి ఏడు కోట్లు పెట్టి కొన తయారు చేయించారట. సో ఆ ఏడు కోట్లు పెట్టి తయారు చేసిన ఆ కారు, దాని స్పెషాలిటీ ఏంటి, ఇవన్నీ ఓ ఫ్యాంటసీ, పిల్లలందరూ కుటుంబంగా చూసే ఒక ఫ్యాంటసీ మూవీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Let us hope for the Prabhas కూడా పెద్ద హిట్ కావాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళు డైరెక్టర్ కూడా మా ఇంతకుముందు కొంచెం సెన్సిబుల్ సినిమా తీసినాడు, మహానటి ఇలాంటి సినిమాలు తీసిన దర్శకుడు కొంచెం సెన్సిబుల్ డైరెక్టర్. అన్నీ కొంచెం జాగ్రత్తగా పకడ్బందీగా ఒట్టి ఫ్యాంటసీ కాకుండా దాంట్లో కథ కూడా మిళితమై ఉండేటట్లు చేసి ఉంటాడని నమ్ముతున్నాం. సో రేటు రే- రేటు పె- చెప్తున్నారు, ఈ మధ్య పెంచుతున్నారు కదా రేట్లు. రేటు ఒకటి మొదటి వారం పెంచుకుంటానికి అవకాశం ఇస్తున్నారు. అది బెనిఫిట్ షోలు అనేది కాకుండా నేను రేటు పెంచుకుంటానికి అంత పెద్ద ఖర్చు పెట్టి తీసినప్పుడు మాకు కొంచెం కా- కావాలని అడగడంలో తప్పులేదు. ఆ ఓపెనింగ్స్లో దానికి ఎగబడి కొనుక్కునేవాడు ఉంటారు. తర్వాత జనరల్ పబ్లిక్ వచ్చేటప్పుడు అదే రేటు ఉంటే దెబ్బతింటుంది, రేటు దెబ్బ కొడుతుంది సినిమాలను పెద్ద బ- ఎందుకంటే ఏమాత్రం కొంచెం ఉన్నా ఆ, అంత డబ్బు పెట్టి ఎందుకు లేదు, తర్వాత చూడొచ్చు, యూటీలో ఓటీటీలో వస్తుంది.
ఓటీటీ.
సో అది కనుక రేటు పె- ఆ, టికెట్ల రేటు పెంచి చూపించడం కూడా అంత ఆ, రిస్కే.
ఓకే.
అది బాగుంటే ఓకే, లేకపోతే ఆచారం అయిపోద్ది. ఆ, కనుక అలాంటి రిస్క్ తీసుకోకుండా బెనిఫిట్ షోలు గినిఫిట్ షోలు ఈ గొడవ లేకుండా నార్మల్గా రిలీజ్ అయితే నార్మల్గా రిలీజ్ అయ్యి ఆ, మొదటి వారం ఏదో కొంచెం వంద రూపాయలు పెంచుకుంటానికి అందరికి అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మొదటి రెండు వారాలు మీకు అందుబాటు లేదని కా- సామాన్ కామన్ మ్యాన్ని కామన్ పబ్లిక్కి మీకు అందుబాటు లేదని చెప్పేసినట్టు అవుతుంది మీకు రేట్లు పెంచేస్తే కదా. కా కామన్ వాడికి అందుబాటు లేకుండా మీ ఫ్యాన్స్ ఎంతసేపు మోస్తారు సినిమాని? ఫ్యాన్స్ మూడు షోల తర్వాత ఫ్యాన్స్ ఉండరు. కనుక ఫ్యాన్స్ నమ్ముకుని రేట్లు పెంచుకుని బెనిఫిట్ షోలు వేసుకుంటే కరెక్ట్ కాదు. చూద్దాం మరి, గ- గతంలో అనుభవం వచ్చింది, బెనిఫిట్ షోలు వేయటం వల్ల ఎంత నష్టపోయామో అనుభవం అయింది. మళ్ళీ ఇప్పుడు ఏదో బెనిఫిట్ షోలు అని ఈ సినిమా కోసం మొదలెట్టారు, చూద్దాం. డెఫినెట్గా దాని మీద బాగా పెరిగింది, అంచనా పెరిగింది, ప్రేక్షకులు ఎక్స్పెక్టేషన్ పెరిగింది, ఆ, ప్రతోడు ఆ సినిమా చూడాలి అనే ఒక కుతూహలం కలిగించింది. సో let us hope ఆ కుతూహలాన్ని సాటిస్ఫై చేస్తారని అనుకుందాం. ఎప్పుడు కూడా ఈ ఎక్స్పెక్టెడ్ సినిమాలు చాలా వచ్చాయి, కొత్త ఏం కాదు, బాగా ఎక్స్పెక్టెడ్ సినిమాలు చాలా వస్తూ ఉంటాయి. అది ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయినప్పుడు పెద్ద హిట్ అవుతాయి, రీచ్ అవ్వకపోతే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే హీరో లేని సినిమా ఇది, అండ్ హీరో హీరో లేని సినిమా కాదు, పాన్ ఇండియా హీరో ఉన్న సినిమా. సో బాగా ఎక్స్పెక్టేషన్ విపరీతంగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ హీరో ఇమేజ్ని బట్టి కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు, ఆ ప్రొడక్షన్ బట్టి కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు, డైరెక్టర్ బట్టి ఎక్స్పెక్ట్, అన్నీ దీనికి అన్నీ ఉన్నాయి. సో అందు అన్ని మూలల నుంచి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది. ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉన్నప్పుడు అది మహత్తరంగా ఉంటుంది, కానీ ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వదు. లేకపోతే ఏదో అనుకున్నా పర్వాలేదు అన్నట్టు వచ్చేస్తుంది. ఆ ఆ రిస్క్ని అధిగమించాలి, అధిగమించగలదని అనుకుందాం.
కానీ లేకపోతే గ్రాఫిక్స్ కానీ ఎడిటింగ్స్ కానీ ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది?
ఇంత ఖర్చు పెట్టినాక ఎట్లా ఉంటుందని ఉంది, బ్రహ్మాండంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. బ్రహ్మాండంగా లేకపోతే ఇంత ఖర్చు పెట్టి ఇదేమి గ్రాఫిక్స్ అన్న అన్న విన్నాం గతంలో కూడా సినిమాలకి, ఈ ఎంత ఖర్చు పెట్టారు గ్రాఫిక్స్ అన్నారు, ఏంటి ఆది పురుషులు అన్నారు కదా, అట్లాగూ ఉండదు.
ఆది పురుష్ లాంటి.
ఎందుకంటే ఇదొక డైరెక్టర్ కొంచెం సెన్సిబుల్ డైరెక్టర్, ఆది పురుషు డైరెక్టర్ సన్నాసి, డైరెక్టర్ రైటర్ ఎదవలు, అందుకని అలాంటి దరిద్ర సినిమా తీశారు. కానీ ఈ డైరెక్టర్ కొంచెం సెన్సిబుల్ డైరెక్టర్, ఎందుకంటే ప్రూవ్ చేసుకున్నాడు గతంలో కూడా. సో let us see, సెన్సిబుల్గా తీసుకుంటాడు.
ఓకే. ఒకవేళ సినిమా మీద నెగిటివ్ కామెంట్ వస్తే ఏంటి పరిస్థితి?
ఏం ఏముందమ్మా, నెగిటివ్ పరిస్థితి వస్తే ఇంకేముంది, నాగార్జున రివైవ్ చేసుకోవాలి. నాకు అశ్విన్ డబ్బు బీభత్సంగా డబ్బు పోదు, ప్రొడ్యూసర్కి డబ్బు పోదు. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ మీద బాగా బిజినెస్, పాన్ ఇండియా సినిమా కనుక ఆరు వందల కోట్లు పెద్ద విషయం కాదు. పాన్ ఇండియా ఇంటర్నేషనల్ స్టార్ కనుక అయిపోద్ది, బిజినెస్ అయిపోద్ది. కొన్నవాడు ఏంటి అవన్నీ ఏమైనా అయితే వాళ్ళు మునిగిపోతారు, కోట్ల మీద కొంటారు కనుక మునిగిపోతారు. కనుక అలా ఉండదు, అలా ఉండకూడదు అని కోరుకుందాం.
ఓకే, ఈ సినిమాలో ఏమైనా సాంగ్స్ ఏమైనా ఉండే అవకాశం ఉందా?
సాంగ్స్ ఉన్నట్టేమో కనపట్లా, సాంగ్స్ ఉన్నట్టు కనపట్లా. పార్ట్ టూ కూడా ఉందంటున్నారు. ఒక సోషియల్ దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది, అది ఎట్లా మోల్డ్ చేశారు నేను ఆతృతగా ఉన్నాను. నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పురాణాన్ని సోషల్ స్టేజ్లా సోషల్ సోషలిస్టిక్ ఫార్మెట్లో, అది పురాణం kalki అనేది kalki అందరికీ తెలుసు. ఈ kalki పాత్ర, kalki పురాణాన్ని ఒక సోషలిస్టిక్ సోషల్ ఫామ్లో చెప్తున్నారు. అది ఎంత బాగా చెప్పారు, ఎట్లా చెప్పారు చూడాలి. అందులో kalki పాత్ర కమలాసన్ వేయటం ఇవన్నీ కూడా కొంచెం, అశ్వత్థామ పాత్ర amithabh bachhan వేయటం, వీళ్ళందరూ వేస్తున్నారంటే ఉన్న ఆ చిన్న వేషాలు ఇరవై నిమిషాల పాత్ర కమలాసను ఒక గెస్ట్ వేషంగా చేయరు, దాంట్లో ఏదో స్పెషాలిటీ ఉండకపోతే. సో ఆ స్క్రిప్ట్లో ఆ స్పెషాలిటీ ఏదో క్రియేట్ చేస్తున్నాడని అనిపిస్తుంది.
అంటే చాలా మంది హీరో రాజశేఖర్ నటించిన kalki సినిమాను బుక్ చేసుకున్నట్టు ఒక చర్చ నడుస్తుంది సోషల్ మీడియా.
అది ఊరే పోల్చితే పని పాటలైనా పోల్స్తుంది, దానికి పోలికే లేదు అసలు. అది వేరే kalkiని పేరు పెట్టారు కదా దానికి, ఆ సినిమాలో పాత్రకి అది సోషల్ పాత్ర, పురాణానికి సంబంధం లేదు, ఊరినే సింబాలిజంగా పెట్టింది. ఇదేమో సింబాలిజం కాదు, ఆ kalki పాత్ర ఉంది, అదే కమలాసన్ చేస్తున్నాడు. సో ఇది దాని సోషల్ ఫార్మెట్లో ఎట్లా చెప్పారు, ఎంత బాగా చెప్పారు అనేది ప్రశ్న. నేను ఇంట్రెస్ట్ చూడకూడదు, ఇంట్రెస్ట్ చూపిస్తుంది దానికి, అందుకే మిగతా అన్నీ టెక్నికల్ ఇవన్నీ ఓకే. ఆ కథాంశంలో ఏంటి, ఆ కథాంశంలో ఆ పార్ట్ కనుక సోషల్ ఫార్మెట్లో చెప్పే విధానం కనుక బాగుంటే పెద్ద హిట్ అవుద్ది అన్నీ కలిసి, లేకపోతేనే క్వశ్చన్ మార్క్ అవుద్ది. చూడాలి.
సో ఇప్పుడు నిన్న సినిమా ప్రొడ్యూసర్లు అందరూ కూడా ఏపీ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసినారు. సో వాళ్ళ నుంచి మీ దగ్గర నుంచి ఏమైనా ఆహ్వానం వచ్చిందా వాళ్ళ దగ్గర నుంచి మీకు?
అది మా జనరల్ ఇండస్ట్రీ తరపున కాదమ్మా, అది వెళ్ళింది వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు పది మంది వాళ్ళ సినిమాల కోసం వెళ్ళారు ఇండస్ట్రీ తరపున. అదే ఈయన కూడా చెప్పేశారు కదా, అరవింద్ గారు కూడా చెప్పారు, ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం కేవలం మన సినిమా వాడు మనవాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యాడు కనుక శుభ అభినందనలు చెప్పడానికి వెళ్ళారు అంతే. అభినందనలు చెప్పడంతో పాటు వాళ్ళు ఇప్పుడు రిలీజ్ అయిపోయే వాళ్ళ సినిమాలు, పెద్ద సినిమాలు, ఇది kalki కానీ దేవరా కానీ ఇంకో సినిమా కానీ వాటిలన్నింటి కలిపి బెనిఫిట్ షోలు వేయించుకుంటానికి పర్మిషన్, టికెట్ రేట్లు పెంచుకుని బెనిఫిట్ షోలు వేయడానికి పర్మిషన్. ఎందుకంటే గతంలో టికెట్లు పెంచుకోవడానికి అంగీకరించారు, కానీ వంద కోట్లు దాటితే, వంద కోట్లు దాటిన సినిమా వేసిన వంద కోట్లు సినిమాకే ఖర్చు పెట్టినట్టు, మీ రెమ్యునరేషన్లు కలిపి వంద కోట్లు కాకుండా ఖర్చు పెట్టినట్టయితే ఆ లెక్కలు చూపిస్తే మీకు పెంచుకోవడానికి అవకాశం ఇస్తారని గత ప్రభుత్వం చెప్పింది. అలాగే నడిచింది కొన్నాళ్ళు. ఇప్పుడు వీళ్ళు అవన్నీ లెక్క లేకుండా అంతకుముందు పీరియడ్లో లాగానే మేము మేము ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడానికి మా పర్మిషను, మేము బ్లాక్లో టికెట్లు, బెనిఫిట్ షో అంటే ఏముంది, బ్లాక్లో టికెట్లు అమ్ముకోవడానికి పర్మిషన్. బ్లాక్లో అమ్మేవాడిని పోలీసులు జైల్లో పెడతారు థియేటర్ దగ్గర అమ్మితే. వీళ్ళు అడిగేది ఏంటంటే మేము బ్లాక్లో అమ్ముకుంటాం, మాకు పర్మిషన్ ఉంది, రైట్ రైట్ రాయల్గా అమ్ముకుంటాం, బ్లాక్లో దందా చేసుకుంటాం, వాళ్ళ అభిమానాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకుని అమ్ముకుంటాం అని పర్మిషన్ అడుగుతున్నారు. అది గతంలో లేదు, ఇప్పుడు మరి అడిగారు. మన డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ కూడా ఆ పెద్ద హీరోనే కదా, ఆ పెద్ద సినిమాల తాలూకు హీరోనే కదా, సో ఆయన ప్రొడ్యూసర్లకు కూడా లాభదాయకమే కదా ఇలా చేస్తే, అందుకని ఆల్మోస్ట్ అంగీకరించినట్టున్నారు.